మూడుముళ్ల బంధం episode 541. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విలియమ్స్ వసుధార కోసం పెట్టిన ఇద్దరు సెక్యూరిటీ కూడా విక్రమ్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని గమనించిన అభి వాళ్ళ కారు దగ్గరికి వచ్చి నుంచుని చూస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళిద్దరు కూడా కారు దిగ్గానే వాళ్ళ మొబైల్ రింగ్ అవుతుంది. అందులో ఒక వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయగానే వస్తారా మేడం ఆఫీస్కి వెళ్ళారా అని విలియమ్స్ అడగగానే, అవును విలియమ్స్ సార్, మేడం ఇప్పుడే ఆఫీస్కి వచ్చారు, మేము ఆఫీస్ బయటే ఉన్నాము అని చెప్పగానే, సరే అయితే వసు మేడంని జాగ్రత్తగా ఫాలో అవ్వండి, తప్పకుండా ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ చెబుతూ ఉండండి, సార్ గురించి మీకు తెలుసు కదా అని చెప్పగానే, అయ్యో విరాజ్ సార్ గురించి మాకు తెలియకపోవడం ఏంటి, మేము మేడంని చాలా జాగ్రత్తగా చూసుకుంటాము, మీరు భయపడకండి, మేడం ఎక్కడికి వెళ్ళినా కూడా మేడంకి ఏమీ కాకుండా మేము చూసుకుంటాము అని చెప్పగానే విలియమ్స్ సరే అని ఫోన్ కట్ చేస్తాడు. అదంతా విన్న అభికి వాళ్ళిద్దరూ వస్తార కోసం విరాజ్ పెట్టిన మనుషులు అని తెలుస్తుంది. అంటే వీళ్ళిద్దరూ ఆ విరాట్ భాటియా పెట్టిన సెక్యూరిటీ అన్నమాట. చాలా తెలివితేటలున్నాయి. ఎక్కడో అమెరికాలో ఉండి ఇక్కడ వస్తారికి ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకుంటున్నాడు. అబ్బో చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నట్టున్నాడు అని మనసులో అనుకుంటూ వీళ్ళిద్దరూ నా క్యూటీని ఫాలో అవుతూ ఉంటే నా ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుంది, నెవర్, వెంటనే వీళ్ళని ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ తన కార్ దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తుండగా తన మెదడులో ఐడియా తట్టగానే అభి కన్నింగా నవ్వుతూ ఎవరికో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడి కట్ చేస్తాడు. తర్వాత ఒకసారి ఆఫీస్ వైపు చూసి ఈవినింగ్ కలుద్దాం క్యూటీ బాయ్ అని మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసుధార స్కూటీ పార్క్ చేసి లోపలికి ఎంటర్ అవుతుంది. తన ఫ్రెండ్ నీరజ వచ్చి వసుధారని గట్టిగా హక్ చేసుకుంటుంది. వసు నీరజను చూడగానే హే నువ్వేంటి అని సంతోషంగా అడుగుతుంటే, అది నేనడగాలి, అసలు ఏమైపోయావు అని నీరజ అడగగానే, హలో మేడం, ఆ ప్రశ్న నేను అడగాలి, అసలు నాకు ఫీవర్ వచ్చి చెప్పి నేను ఒక 3 డేస్ లీవ్ పెట్టానో లేదో, తర్వాత నుండి తమరు అడ్రస్ లేరు అని వసు అడుగుతుంటే ఏం చెప్పమంటావు, మా అమ్మమ్మకి సీరియస్గా ఉందంటే అప్పటికప్పుడు ఊరెళ్లాల్సి వచ్చింది, తప్పని పరిస్థితిలో వెళ్ళాను అని చెప్పగానే ఇప్పుడు ఎలా ఉంది అమ్మమ్మ గారికి అని అడుగుతుంది వసు. లేరు, చనిపోయారు, అందుకే ఇన్ని డేస్ పట్టింది ఇక్కడికి రావడానికి అని చెప్పగానే వసు డల్గా అవునా అని అంటుంది. వసు నువ్వు అంతలా డల్లవకు, అయినా తనకి బాగా ఏజ్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ కాలం ఎలా ఉంటుంది, నేనే నార్మల్గా తీసుకున్నాను, ప్లీజ్ నువ్వు నార్మల్ అవ్వవా అని అనగానే అయినా వసు ఫేస్ డల్గా ఉంటుంది. అబ్బా నీకు అనవసరంగా చెప్పాను, నువ్వు ఎటువంటి విషయాల గురించి ఎక్కువ బాధపడతావని తెలుసు కూడా చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అని నీరజ అంటుండగానే ఇంతలో వసుకి కాల్ వస్తుంది.
వసు బ్యాగ్లో నుండి మొబైల్ తీసి చూడగానే అప్పటి వరకు డల్గా ఉన్న వసు ఫేస్ ఒక్కసారిగా బ్రైట్ అవుతుంది. ఇదేంటి ఇప్పటి వరకు ఇంత డల్గా ఫేస్ పెట్టి ఇప్పటికిప్పుడు అమ్మాయి మొహం మతాబులాగా వెలిగిపోతుంది అని నీరజ అనుకుంటుంటే వసు ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అని చాలా ప్రేమగా అంటుంది. హలో వసు, గుడ్ మార్నింగ్ రా అని విరాజ్ చెప్పగానే గుడ్ మార్నింగ్ విరాజ్ సార్ అని అంటూ, అవునిప్పుడు మీకు నైట్ కదా, నేను గుడ్ మార్నింగ్ చెప్పాలా గుడ్ నైట్ చెప్పాలా అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్కి వసు మాటలకి నవ్వొస్తుంటే ఏమీ చెప్పొద్దు కానీ ఆఫీస్కి వెళ్ళావా అని అడుగుతాడు. ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను, నా ఫ్రెండ్ నీరజ కనిపిస్తుంటే మాట్లాడుతున్నాను, ఇంతలో మీరు కాల్ చేశారు, I'm so happy అని వసు అంటుంటే ఇంతకీ టిఫిన్ చేసావా అని అడుగుతాడు విరాజ్. వెంటనే తనకి తన తండ్రి టిఫిన్ తినిపించడం గుర్తుకొచ్చి చేశాను సార్ అని చాలా హ్యాపీగా అంటుంది. విరాజ్ సార్, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను, మీరు కొంచెం కూడా గెస్ చేయలేరు అని అనగానే అవునా, ఇంతకీ అమ్మాయి గారిచ్చే సర్ప్రైజ్ ఏంటి అని విరాజ్ నవ్వుతూ అంటుంటే సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే, సర్ప్రైజ్ని ఎలా చెప్తారు అని వసు నవ్వుతూ అంటుంటే అబ్బో అమ్మాయి గారికి చాలా తెలివితేటలు బాగా పెరిగిపోయాయి, సరే నువ్వు ఏ సర్ప్రైజ్ ఇచ్చినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఓకేనా? సరే ఇంకా మార్నింగ్ నుండి ఆఫీస్లో హెవీ వర్క్ ఉందిరా, నీతో ఒకసారి మాట్లాడి పడుకుందామని కాల్ చేశాను, గుడ్ నైట్ అని అనగానే good night Viraj sir, I miss you sir and I love you అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ ఇడియట్ అని ముద్దుగా తిట్టి బాయ్ అని అంటాడు. వసు ఫోన్ కట్ చేసి అసలు తిరిగి I love you two అని ఒక్కసారైనా చెప్పచ్చు కదా, అబ్బే చెప్తే విరాజ్ సార్ ఎందుకు అవుతారు అని తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంటే నీరజ మాత్రం బొమ్మలాగా బిగుసుకుపోతుంది. వసు నీరజ వైపు చూసి ఏమైంది దీనికి ఇలా అయిపోయింది అని అనుకుంటూ నీరజ భుజం పట్టి కదపగానే నీరజ వసు వైపు చూసి ఇప్పుడు నువ్వు ఫోన్లో చివరగా ఏం మాట్లాడావు, I love యూనా, ఎవరికి ప్రపోజ్ చేసావే అని అర్థం కాక అడుగుతుంటే అబ్బా దీని ఎదురుకుండా విరాజ్ సార్తో మాట్లాడాను కదా, ఇప్పుడు నిజం చెప్పకపోతే అస్సలు వదలదు అని వసు మనసులో అనుకుంటుండగా నీరజ వసు చేతిని పట్టుకుని క్యాంటీన్ వైపుకి తీసుకుని వెళ్తుంది. నీరజ ఆఫీస్ టైం అయింది, ఆఫ్టర్నూన్ మాట్లాడుకుందాం అని అంటుంటే అదేం కుదరదు, అసలే పెద్ద బాంబు పేల్చావు, తెలుసుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, త్వరగా రా అని చెప్పి వసుని క్యాంటీన్లోకి తీసుకుని వెళ్ళి ఇప్పుడు చెప్పు, ఇందాక ఫోన్లో ఎవరితో మాట్లాడావు, ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని నీరజ అంటుంటే వసు చిన్నగా అవును అని అంటుంది.
వాట్, నువ్వు లవ్ చేస్తున్నావా? ఎవరిని? ఇదెప్పుడు జరిగిందే? నువ్వు కాలేజీలో చదువుతున్నప్పటి నుండి నువ్వు నాకు తెలుసు, కానీ ఇప్పటి వరకు నువ్వు ఎవరితోటి మాట్లాడడం చూడలేదు. అలాంటిది నువ్వు ప్రేమిస్తున్నావా? అది కూడా అంత ప్రేమగా మొబైల్లో ప్రపోజ్ కూడా చేశావు అని ఆశ్చర్యంగా అంటుంటే, అవును లవ్ చేస్తున్నాను, చాలా అంటే చాలా ఎక్కువగా ప్రాణంగా అని అంటుంది. నీరస నవ్వుతూ, అబ్బో ఆ అదృష్టవంతుడు ఎవరు అని అల్లరిగా అంటుంటే, అమ్మో చెప్పను అని వసు అనగాని, ఇప్పటి వరకు పెట్టిన టెన్షన్ చాలు చెప్పవే తల్లి అని చెప్పగాని, చెప్పను కానీ ఫోటో చూపిస్తాను అని వసు అంటుంటే, అయితే చూపించు అని ఎగ్జైట్ అవుతూ అంటుంది నీరజ. వసు తన మొబైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న విరాజ్ ఫోటో ఓపెన్ చేసి నీరజ్కి ఎదురుగా పెట్టగానే నీరజ ఫోటో వైపు చూస్తూ, ఇదేంటే నేను నువ్వు ప్రేమించిన అబ్బాయి ఫోటో అడిగితే నువ్వేంటి మన ఎండి విరాట్ సార్ ఫోటో చూపిస్తున్నావు, మర్చిపోయి విరాట్ సార్ ఫోటో చూపిస్తున్నావేమో అని అంటుంటే వసు నీరస తలపై చిన్నగా కొట్టి నేను ప్రేమిస్తుంది విరాట్ సార్ని అని అంటుంది. వాట్ అని నీరస గట్టిగా అరిచి అలాగే షాక్గా ఉండిపోయేసరికి నీరస ఏమైంది అని కంగారుగా అంటుంది. ఏమే ఈరోజు నన్నేమన్నా చంపడానికి ప్లాన్స్ కానీ వెయ్యలేదు కదా, లేకపోతే నువ్వేంటి మన ఎండీని లవ్ చేయడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు. అసలు ఇప్పటి వరకు ఆ ఎండీ సార్ని చూస్తేనే నాకు భయం వేస్తుంది. ఎప్పుడు చూసినా చాలా సీరియస్గా ఉంటారు. ఆఫీస్కి వచ్చిన దగ్గర నుండి ఏ అమ్మాయితోటి మాట్లాడడం చూడలేదు. అలాంటిది నువ్వు విరాట్ సార్ని ప్రేమించాను అని చెబితే నేనెలా నమ్మాలి అని నీరస అయోమయంగా అంటుంటే, నువ్వు నమ్మాలి, నమ్మి తీరాలి, ఇది నిజం అని అనగానే, అవునా, ఇంతకీ ఎవరు ముందు ప్రేమించారు, నాకు తెలిసి నువ్వే కదా ముందు ప్రేమించింది అని నీరస అనగానే అవును అని అంటుంది వసు. మరి సార్కి ప్రపోజ్ చేయగానే ఏమన్నారు అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంటే, ఏమన్నారా, లాగిపెట్టి ఒకటి పీకారు అని వసు చెప్పగానే నీరస గట్టిగా నవ్వుతూ అనుకున్నాను, లేకపోతే I love you two అని చెప్తారని అనుకున్నావా, అమ్మో అతనిని చూసావా అసలే అని నీరస అనగానే, ఇప్పుడు ఆయనే నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారు, ఇంకేం కావాలి అని చెప్పగానే, what Virat sir నిన్ను ప్రేమిస్తున్నారా అని నీరస అలాగే తల పట్టుకుని టేబుల్ పైన పడిపోగానే, అరే నీరస ఏమైంది అని కంగారుగా వాటర్ తీసుకుని నీరస ఫేస్పై చిలకరిస్తుంది. నీరస కళ్ళు తెరిచి వసు వైపు చూస్తూ, ఇంకా ఏమైనా షాకింగ్ విషయాలుంటే ముందే చెప్పు తల్లి, లేకపోతే నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అక్కడ చెప్పు, అంతేకాని ఇలాంటివి చెబితే నా చిట్టి గుండె తట్టుకోలేదు అని అంటుంటే, నీ ముఖం, నేను విరాజ్ సార్ని ప్రేమించాను, తర్వాత నా లవ్ గురించి చెప్పాను, కానీ ముందు విరాజ్ సార్ అస్సలు యాక్సెప్ట్ చేయలేదు, తర్వాత నేను సార్ని అస్సలు వదిలిపెట్టలేదు, ఎప్పుడు ప్రపోజ్ చేస్తూనే ఉండేదాన్ని, చివరికి సార్ కూడా నన్ను ప్రేమించడం మొదలుపెట్టారు అని చెప్పగానే నాకు ఇప్పటికి కూడా నమ్మకం కుదరడం లేదు అని నీరజ అనగానే వసు నవ్వుతూ తన మొబైల్లో అమృత పెళ్లిలో దిగిన పిక్స్ అనేవి ఓపెన్ చేసి నీరజ ఎదురుగా పెట్టగానే అందులో ఉన్న ఫొటోస్ చూసి నీరజ షాక్గా వసు వైపు చూస్తూ ఉంటుంది. ఎలా ఉంది మా ఇద్దరి జంట అని వసు నవ్వుతూ అంటుంటే, వావ్ అసలు నిజంగా చెప్పనా, మీ ఇద్దరి జంట చాలా అంటే చాలా బాగుంది. కానీ ఒకటి నిజం, నీకన్నా విరాట్ సార్ చాలా అందంగా ఉన్నారు అని అనగానే, ఆ విషయం నాకు తెలుసు కానీ నువ్వు సార్ని పొగడుకు అని అంటుంటే, అబ్బో అమ్మాయిలో అప్పుడే జలసీ స్టార్ట్ అయ్యిందిగా అని నీరజ నవ్వుతూ, నాకిప్పుడు చాలా హ్యాపీగా ఉంది వసు, నిజంగా ఈ ఫొటోస్ చూస్తుంటే విరాజ్ సార్కి కూడా నువ్వంటే చాలా ఇష్టమని అనిపిస్తుంది. నిజంగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈ ఫొటోస్లో అని నీరజ చాలా సంతోషంగా అంటుంటే, సార్ వచ్చిన తర్వాత నీకు పరిచయం చేస్తాను అని నవ్వుతూ అంటుంది వసు. అమ్మో నాకొద్దు తల్లి, అసలు అతని దగ్గరకు కూడా నేను వెళ్ళను, ఇంకేమైనా ఉందా, ఒక చూపుతోనే మనుషుల్ని చంపేస్తాడు, నాకు అవసరం లేదు తల్లి, కావాలంటే నువ్వే మాట్లాడుకో అని నీరజ అంటుంటే ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, మేడం మీరు ఇక్కడున్నారా, విక్రమాదిత్య సార్ మిమ్మల్ని తన చాంబర్కి తీసుకురమ్మన్నారు అని అంటుంటే, సరే నేను వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది వసు. సరే ఈరోజు చాలా వర్క్ ఉంది, మనం తర్వాత మాట్లాడుకుందాం అని వసు అంటుంటే, రేపు సండే కదా, నువ్వు తప్పకుండా ఇంటికి రా, రేపు నీ లైఫ్లో జరిగింది మొత్తం చెప్పాలి నాకు, ఎక్కడా ఏది మిస్ చేయకూడదు సరేనా అని అనగానే వసు నవ్వుతూ, నీకు కాకపోతే నేను ఇంకెవరికి చెప్తాను, తప్పకుండా ప్రతిదీ చెప్తాను, అసలు సార్ పిలుస్తున్నారు అని అనగానే, అమ్మో అసలు విక్రమాదిత్య సార్ ఆఫీస్కి వచ్చేసారా, ఇంకేమైనా ఉందా, మనమిద్దరం ఇక్కడ సోదేసుకుని కూర్చున్నామని తెలిస్తే ఇంకా అంతే సంగతులు, త్వరగా వెళ్దాం పదా అని నీరజ అంటుంటే ఇంతలో వైష్ణవి వసు దగ్గరికి వచ్చి, వసుధార నువ్వు ఇక్కడున్నావా, నీకోసం నేను నీ క్యాబిన్లో చూశాను అని వైష్ణవి అంటుంటే, అయ్యో అక్క మీరు నా కోసం ఇంత దూరం వచ్చారా అని అడుగుతుంది. నీరజ మాత్రం వైష్ణవిని చూడగానే భయంగా, అమ్మో ఇదేంటి విక్రమాదిత్య సార్ వాళ్ళ వైఫ్ని పట్టుకుని అక్క అని అంటుంది, ఏమోలే రేపు వసుతో మాట్లాడితే కానీ ఒక క్లారిటీ రాదు అని మనసులో అనుకుంటూ, సరే వసు నేను ఈవినింగ్ కలుస్తానని చెప్పి అక్కడి నుండి తన వర్క్ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నువ్వు ఆఫీస్కి వచ్చావో లేదో అని నీ క్యాబిన్కి వెళ్ళాను కానీ అక్కడ కనిపించలేదు, తర్వాత నువ్వు ఇటు వచ్చావని తెలుసుకుని వచ్చాను పద అని అనగానే వసు వైష్ణవితో నడుస్తూ వెళ్తుంది. ఇంతకీ విరాజ్ ఫోన్ చేశాడా అని వైష్ణవి అడుగుతుంటే చేశారక్క, ఇందాకే మాట్లాడాను అని అనగానే వైష్ణవి ఫేస్ డల్ అవుతుంది. సరే నువ్వు విక్కీతో మాట్లాడు, ఏదో అర్జెంటు వర్క్ ఉందంట అని చెప్పగానే సరే అక్క అని చెప్పి వస్తారక్కడి నుండి విక్రమ్ చాంబర్కి వెళుతుంది. వైష్ణవి అలాగే చైర్లో కూర్చుని ఇదేంటి అసలు విరాజ్ ఒక్కసారి కూడా నాకు కాల్ చేయలేదు, కనీసం నిన్న నేను కాల్ చేసినా కూడా కాల్ బ్యాక్ చేయలేదు అని అనుకుంటూ ఫోన్ చేద్దామా వద్దా అని ఇంకా మొబైల్ తీసి విరాజ్కి కాల్ చేస్తుంది వైష్ణవి. విరాజ్ నిద్రలో ఉండగా ఫోన్ రింగ్ అవుతుంటే ఫోన్ తీసుకుని నెంబర్ చూడకుండానే చెవి దగ్గర పెట్టుకుని హలో అని అంటాడు. వైష్ణవి హలో విరాజ్ అని అనగానే వైష్ణవి వాయిస్కి విరాజ్ టక్కున కళ్ళు తెరిచి వైష్ణు నువ్వేంటి ఈ టైంలో కాల్ చేసావు అని అడగగానే వైష్ణవి అది అని చెప్తుండగా వసుధార ఓకే కదా అని కంగారుగా అంటాడు విరాజ్. విరాజ్ మాట్లాడిన మాటకి వైష్ణవి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.